Ratha Saptami అంటే ఏమిటి? Ratha Saptami సకల చరాచర జగత్తుకు వెలుగులు ప్రసాదిస్తాడు సూర్యభగవానుడు. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజున Ratha Saptami పండుగ జరుపుకుంటారు. దక్షిణ భారతంలో ఈ రోజున మకర సంక్రాంతి పండుగను జరుపుకుందురు. ఇతర మాసములలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసమందలి సప్తమి బాగా విశిష్టమైనది. మాఘశుద్ధ సప్తమి నాడు అదితి కశ్యపులకు సూర్యుడు జన్మించాడు. ఆ రోజునే సప్తాశ్వ రథారూఢుడై ప్రపంచానికి దర్శనమివ్వడంతో రథసప్తమిగా వేడుకలను జరుపుకుంటాం. రథంలోని భాగాలు సమయాన్ని, ఋతువులను పేర్కొంటాయి. ఉత్తర దిశ వైపు సూర్యుడి ప్రయాణం ప్రారంభమవుతుంది. దైవారాధనలో సూర్యుని ఆరాధనకు విశిష్టమైన స్థానముంది. ప్రత్యక్షంగా సూర్యుడు దర్శనమిస్తాడు. కాల నిర్ణయం. సూర్యరథానికి ఒక్కటే చక్రం, దానికి ఆకులు 6, గుర్రాలు 7, అసూరుడు సారథి. కాంతులు విరజిమ్ముతూ నిరంతరం ప్రయాణించడం అతని గుణం. ఇది సూర్యుని భౌతిక స్వరూపం. సూర్యుని గమనం 7 గుర్రములు పూంచిన బంగారు రథం మీద సాగుతుందని వేదము. హిరణ్యయేనా సవితారథేనా అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణము, దక్షిణాయనము అని 2 విధములు. ఆషాఢమాసము నుండి పుష్యమాసము వరకు దక్షిణాయనము. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తర్వాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభ సూచకముగా Ratha Saptami అని పేరు వచ్చింది. అందుకే ఈరోజు పవిత్ర దినముగా భావించి భారతీయులు సూర్యుని ఆరాధిస్తారు. భా అంటే సూర్యకాంతి, రతి అంటే సూర్యుడు. కావున సూర్యుని ఆరాధించువారు అందరూ భారతీయులు. భారతి అంటే వేదమాత. వేదమాతను ఆరాధించువారును భారతీయులే. సూర్యుని వెలుగులు లేని ప్రపంచం చీకటితో భీతావహంగా ఉంటుంది. వ్యవసాయానికి, మానవులకు, జంతువులకు, ఇతర జీవజాలానికి సూర్యుని కిరణాలే ఆధారం. సూర్యరశ్మి లేని ప్రపంచాన్ని తలుచుకుంటే భయంతో వణికిపోతాం. సూర్య నమస్కారాలు చేయడం ఆరోగ్యరీత్యా కూడా మంచిదని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. విధి విధానాలు. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణముతో సమానం. ఆ రోజున అరుణోదయ వేళ చేసిన స్నాన, జప, అర్ఘ్య ప్రదాన, తర్పణ, దానాదులన్నీ అనేక కోట్ల రెట్లు పుణ్యఫలములను, ఆయురారోగ్య సంపదలను ఇచ్చును. వైవస్వత మన్వంతరంలో మొదటి తిథి Ratha Saptami. ఈ పర్వదినాన జిల్లేడు, రేగు, చిక్కుడు ఆకులను తలపై ఉంచి అభ్యంగ స్నానం చేయిస్తారు. ఆ సమయమున 7 జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానము చేసినచో 7 జన్మములలో చేసిన పాపములు నశిస్తాయని గర్గ మహాముని ప్రబోధము.
జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు, సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగుల ప్రీతి. 7 జిల్లేడు ఆకులు సప్తాస్వములకు చిహ్నం మాత్రమే గాక 7 జన్మల్లో చేసిన పాపములను, 7 రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. ఆదిత్యుని ఆరాధన మానవులను ఎంతో పునీతం చేస్తుంది. Ratha Saptami నాడు బంగారముతో గాని, వెండితో గాని, రాగితో గాని రథమును చేయించి కుంకుమాదులు దీపములతో నలంకరించి అందు ఎర్రని రంగు గల సూర్యుని ప్రతిమ నుంచి పూజించి గురువునకు ఆ రథమును దానమియ్యవలెను. ఆ రోజు ఉపవాసముండి సూర్య సంబంధమగు రథోత్సవవాది కార్యక్రమాలను చూచుచూ కాలక్షేపం చేయాలి. ఇట్లు Ratha Saptami వ్రతముచే సూర్యభగవానుని అనుగ్రహముచే ఆయురారోగ్యాది సకల సంపదలు కురియునని పురాణ ప్రబోధము. Ratha Saptami వ్రతము మన సంప్రదాయమున నిలిచియుండుట భారతీయతకు చిహ్నము. Ratha Saptami రోజు ఏం చేయాలంటే, Ratha Saptami ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయాలట. స్నానం చేసేటప్పుడు మగవారు 7 జిల్లేడు ఆకులు, ఆడవారు 7 చిక్కుడు ఆకులు తలపై భుజాలపై ఉంచుకుని ఈ కింది మంత్రాన్ని చదువుతూ స్నానం చేయాలి. జననీ త్వం హిలోకానాం సప్తమి సప్త సప్తికే సప్త వ్యాహృతికే దేవి సమస్తే సూర్యమాతృకే. సప్తాస్యములు గల ఓ సప్తమి, నీవు సకల భూతములకును లోకములకును జననివి. సూర్యునికి తల్లినైన నీకు నమస్కారము అని ఈ మంత్రమునకు అర్థము. ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యటం శ్రేయస్కరమట. మన పెద్దవాళ్లు Ratha Saptami రోజు ఆరు బయట సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసికోట పక్కగా ఆవు పేడతో అలికి దానిపై వరిపిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి ఆవు పేడతో చేసిన పిడకలు అంటించి ఆవు పాలు పొంగించి ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేస్తారు. తులసికోట ఎదురుగా 7 చిక్కుడు కాయలతో రథం చేసి చిక్కుడు ఆకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యంగా పెట్టేవారు. Ratha Saptami ప్రాధాన్యత. కాలమే సకల ప్రాణులను పుట్టిస్తుంది. కాలమే సర్వ ప్రాణులను సంహరిస్తుంది. లీనమై నిద్రించిన కాలమే తిరిగి మేల్కొంటుంది, సృష్టి క్రమాన్ని ప్రారంభిస్తుంది. అందుకే కాలధర్మాన్ని ఎవరూ అతిక్రమించలేరు. విత్తు మొలకెత్తటానికి, మొక్క చిగురించటానికి, చిగురించిన మొక్క మొగ్గ తొడగటానికి, మొగ్గ పుష్పంలా వికసించటానికి, పువ్వు కాయగా మారటానికి, కాయ పండుగా మారటానికి కాలమే కారణం. మా ప్లస్ అఘ పాపం లేనిది, పుణ్యాన్ని ప్రసాదించే మాసం కనుక ఈ మాసాన్ని మాఘమాసం అన్నారు.
నిజానికి ఉత్తరాయణం మకర సంక్రమణంతో ప్రారంభమైన ఈ Ratha Saptami నుండి ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం అనే గ్రహణం నుండి సూర్యుడు విముక్తుడై ఈ Ratha Saptami నుండి ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కనుక ఈ Ratha Saptami ని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృతర్పణాలు, దేవఋషి తర్పణాలు ఇవ్వాలనే నియమాన్ని పెద్దలు నిర్ణయించారు. ఉత్తరాయణం, మాఘమాసం, Ratha Saptami మానవుణ్ణి ఉన్నత జ్ఞాన మార్గంలో ప్రయాణింపజేసి భగవత్ సాక్షాత్కార ప్రాప్తికి పాత్రుణ్ణి చేస్తాయి. వ్రతకథ. ఈ వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజునకు శ్రీకృష్ణుడు ఇలా తెలియజేసెను. పూర్వము కాంభోజ దేశమున యశోధర్ముడను రాజుండెను. అతనికి ముదిమి ముప్పున ఒక కుమారుడు కలిగెను. ఆ కుమారునికి ఎప్పుడునూ రోగములు వచ్చెడివి. తన కుమారునికి వ్యాధులకు కారణమేమని రాజు బ్రాహ్మణులను అడిగెను. నీ కుమారుడు పూర్వజన్మమున పరమలోభి అయిన వైశ్యుడు. Ratha Saptami మహత్యము వలన నీ కడుపున పుట్టెను. లోభియగుట వలన వ్యాధిగ్రస్తుడయ్యెను అని తెలిపిరి. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఎలా చెప్పారు? ఏ వ్రతఫలమున ఇతడు నీకు కలిగెనో అదే Ratha Saptami వ్రతమును ఆచరించిన పాపము నశించి చక్రవర్తిత్వము పొందును. ఆ వ్రతమాచరించిన రాజునకు తగిన ఫలితము కలిగెను. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహద్యుతిం తపోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.